Welcome to IBTV. CPI జాతీయ కార్యదర్శి నారాయణ నేతృత్వంలో సూళ్లూరుపేటలో సీపీఐ మహాసభలు ప్రారంభమయ్యాయి. ఊరేగింపుతో శోభాయాత్రగా సభ ప్రారంభమైంది. మత సామరస్య పరిరక్షణ, ప్రజాస్వామ్య రక్షణ లక్ష్యంగా సమావేశాలు కొనసాగుతున్నాయని నారాయణ తెలిపారు. మోడీ పాలనపై తీవ్ర విమర్శలు చేశారు. ప్రధాని ట్రంప్ ముందు బానిసలా వ్యవహరిస్తున్నారని ఆరోపించారు. ఈ సభలు రాజకీయ ఉత్కంఠను రేకెత్తిస్తున్నాయి.
ఇలాంటి డెవలప్ అవుతున్న ప్రాంతంలో కమ్యూనిస్ట్ పార్టీ మహాసభ పెట్టడం అనేది చాలా ముఖ్యం, భవిష్యత్తుకు ఉపయోగపడుతుంది. కాబట్టి ఇది ఒక శుభసూచకంగా మేము ఫీల్ అవుతా ఉన్నాం. అయితే ఇదే సందర్భంలో దేశ రాజకీయాలు, రాష్ట్ర రాజకీయాలు ఒక చర్చలు చేపడతాయి. రాష్ట్ర మహాసభలు ప్రకాశం జిల్లా ఒంగోలులో జరగబోతున్నాయి ఈ నెలాఖరులో. సెప్టెంబర్ 22 నుంచి జాతీయ స్థాయిలో చండీగఢ్లో జరగబోతా ఉన్నాయి. దీని ప్రధానంగా ఒకటే, ఈ దేశానికి ప్రమాదం వచ్చింది, సెక్యులరిజానికి ప్రమాదం వచ్చింది, డెమోక్రసీకి ప్రమాదం వచ్చింది, పార్లమెంటరీ వ్యవస్థకు ప్రమాదం వచ్చింది. ఎలక్షన్ కమిషన్ గుప్పిట్లో పెట్టుకున్నటువంటి మోడీ ఎన్నికల్ని సజావుగా జరగలేకుండా ప్రతిపక్ష ఓట్లని రద్దు చేయడానికి ఉపయోగపడే కుట్ర చేసుకుంటున్నాడు. అంటే ఒకవైపు ఎలక్షన్ ఎన్నికల కమిషన్కి, రాజ్యాంగ వ్యవస్థకి, జ్యుడిషియరీకి మరి తగ్గు వస్తూ ఉంది. జ్యుడిషియరీ ప్రమాదం వేయడం లేదు. ఇవి ఒక ప్రమాద సంఖ్యలో వస్తూ ఉన్నప్పుడు మోడీ రకరకాల ప్రకారాల జిమ్మిక్కులు చేస్తూ ఉన్నాడు. ఇప్పుడు టెర్రరిస్టులు జరిగేటువంటి యుద్ధం పైన అనేక అబద్ధాలు చెప్పారని చెప్పేసి పార్లమెంట్లో తెలిపోయింది. చివరికి మోడీకి ప్రతిపక్షం ఎవరు? మోడీకి ప్రతిపక్షం ఇండియా కూటమిని మేము అంటున్నాం. కానీ లేటెస్ట్గా ఏంటి, మోడీకి ప్రతిపక్షం ట్రంపే, అమెరికన్ ప్రెసిడెంట్. అంటే ట్రంప్ చేస్తున్న పనులపైన ఆయన ఫైట్ చేయలేకపోతున్నాడు. అతను ప్రతిపక్షానికి ఫైట్ చేస్తున్నాడు, మోడీ ఆయనకంటే ఫైట్ చేయలేకపోతున్నాడు, లొంగిపోతున్నాడు. ఇంత పెద్ద బాధ రంగా సమస్య ఉంది. ఆర్థిక ఆంక్షలు విధిస్తూ ఉంటే దానికి తగ్గ పద్ధతి చేయలేరా? ఎందుకంటే ఆయన అబద్ధాలు చెప్తున్నాడు. కార్గిల్ వారు నేనే ఆపాని అంటున్నాడు. బై ఏదది పాకిస్తాన్తో టెర్రరిస్ట్ యుద్ధం నేను ఆపాను అంటున్నాడు. లేదు మేమే చేసామన్నాడు. అంటే అబద్ధాలతో కూడుకున్న పద్ధతి చేస్తా ఉన్నాడు. రెండోది, పారిశ్రామికవేత్తలు లొంగిపోతున్నాడు. దేశం మొత్తం రైతాంగానికి ఉరితాళ్ళలాగా స్మార్ట్ మీటర్స్ని ఆయన ఇంట్రడ్యూస్ చేశాడు, కొత్త అదానికి అప్పగించారు. త్రిపుర అగర్తలా నుంచి కాశీ జమ్మూ కాశ్మీర్ దాకా రైతులందరూ కూడా ఇది స్మార్ట్ మీటర్లు కాదు, ఇది విష్ణు చక్రం, అది విష్ణు చక్రం మన ఉరికాడు తాళి చేస్తూ ఉంది, మీటర్ల వల్ల ఎక్కువ నష్టం వస్తుంది. ఇంకొన్ని మీటర్ల నష్టం ఏంటంటే, మీటర్లే కాదు, దాని వైర్లు, ట్రాన్స్ఫార్మర్స్, పోల్స్ అన్నీ ఒకరి దగ్గరే కొనాలి. బయట రూపాయికి అమ్ముతుంటే వాడు 100 రూపాయలకి అమ్ముతున్నాడు, వాడి దగ్గరే కొనాలా. ఆ పద్ధతుల్లో ఒక కార్పొరేట్ కంపెనీకి భారతదేశంలోని రైతాంగాన్ని మొత్తం అప్పగించి దోపిడీకి ఉపయోగపడే చేస్తుంటే మనం ఒప్పుకోవాలన్నా? అందుకే స్మార్ట్ మీటర్ ఎక్కడుంటే అక్కడ పగలగొట్టమని పిలిపిస్తున్నాం. రెండవది, భూములు మొత్తం దారాదత్తం చేస్తున్నారు. ఇక్కడ లఘుచర్ల, అది కరేడు భూముల్ని 8,000 ఎకరాలు రైతులు పండించే పంటల అప్పగిస్తా ఉన్నారు. మరి ఇంకో పక్కన ఉద్దానం, సోంపేట. ఒకప్పుడు ఉద్దానం అంటే ఎప్పుడు చూసినా మేలో కూడా నీళ్లు ఉంటాయి, 3 పంటలు పండుతాయి. అలాంటి ప్రాంతాన్ని థర్మల్ ప్లాంట్కి ఇద్దామని ప్రయత్నిస్తే దాని మీద పోరాటం సాగేసి చివరికి ముగ్గురు చనిపోయారు. ప్రత్యక్షంగా కమ్యూనిస్ట్ పార్టీ పాల్గొంది, నేనే పాల్గొన్నా. ముగ్గురు అమరవీరులు అయ్యారు. ఇంకా స్తూపాలు అక్కడే ఉన్నాయి. ఆ స్తూపానికి చంద్రబాబు నాయుడు దాన్ని ప్రారంభోత్సవం చేశాడు. అది ఇప్పుడేమంటున్నాడు, నేను కార్గోకి ఇస్తామంటున్నాడు. కార్గో అంటే విమానానికి సంబంధించినటువంటి గూడ్స్ వెహికల్స్ ఉంటాయి కదా, గూడ్స్ వస్తువులు అవి గోడల కోసం పెడతాడట. అంటే ఆకు పచ్చలానిటువంటి భూమిని, సంవత్సరానికి 3 పంటేటువంటి భూమిని, ఉద్దానం అంటే దేశం మొత్తం మీద ప్రచారం ఉన్నటువంటి భూమిని తీసుకెళ్లి కార్గోకి ఇస్తాడా? ఇది క్రిమినల్ చర్య. ఇదంతా ప్రకృతిని సర్వనాశనానికి ఉపయోగపడే పద్ధతి ఒకటైతే, రైతాంగానికి ఉరితాడులే అవన్నీ. దాన్ని మేము అంగీకరించే ప్రసక్తి లేదు. కమ్యూనిస్ట్ పార్టీ ప్రత్యక్షంగా పౌరులు సాగిస్తుంది. ఈ నెల 11వ తారీఖు నేను పోతున్నా ఆడికి పోయి దాని మీద ఫైట్ చేస్తాం. కమ్ what may, ఆడ కార్గో ఉండడానికి వీలేదు, ఆ భూములు రైతానికి ఇవ్వాలని చెప్పేసి ఫైట్ చేస్తా చేయబోతున్నాం. అట్లాంటి ఉద్యమాలు సాగిస్తానికి నిలబడుతున్నాం, పౌరులు సాగిస్తాం. కమ్యూనిస్ట్ పార్టీ బలోపేతం చేయడానికి ఈ మహాసభ ఉపయోగించుకుంటాం.